Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఒక ప్రభుత్వ ఉద్యోగం చేసి పదవీ విరమణ వస్తే ఆ ఉద్యోగి పెద్ద ఎత్తున ఫంక్షన్ చేసుకుంటాడు. లక్షల రూపాయలు ఖర్చు చేసుకుని తన బంధుమిత్రులకు పార్టీలు ఇస్తుంటాడు. ఉద్యోగం వదిలేసిన మాట కాస్త విషాదంగా అనిపించిన దాన్ని విజయోత్సవంగా లక్షలు లక్షలు ఖర్చు పెట్టి పార్టీలు జరుపుకోవడం మన ఇండియాలో ఆనవాయితీ. చిన్న క్లర్క్ ఉద్యోగం చేసి బయటకు వచ్చి పదవీ విరమణ చేసిన అందరికీ పెద్దగా పార్టీ ఇచ్చి కనీసం 1,00,000 రూపాయలు ఖర్చు చేసే అలవాటు మన ఉద్యోగులకు, మాజీ ఉద్యోగులకు ఉంది. ఎస్, పదవీ విరమణ అనేది ఒక వేడుకలా, ఒక ఉత్సవంలా పెద్ద ఎత్తున జరుపుకుంటారు. జరుపుకుంటే జరుపుకుంటారేమో, ఎవరిష్టం వాళ్ళది. కానీ ఈ సార్ ఏం చేశారు, ఈ మాస్టర్ ఏం చేశారు, అందరికీ పూర్తి భిన్నంగా చాలా వెరైటీగా ఉద్యోగ విరమణ జరిగింది. ఆయనకు రావాల్సిన పెన్షన్లు, బకాయిలు అన్నీ వచ్చాయి. కానీ ఆయన పార్టీ చేసుకోలేదు, బంధుమిత్రులను పిలిచి వేడుక జరుపుకోలేదు, ఉత్సవాలు జరుపుకోలేదు, హంగామా హంగామా చేస్తూ లక్షలు లక్షలు ఖర్చు చేయలేదు. కానీ ఆయన డబ్బులు ఖర్చు చేశాడు, కొన్ని లక్షలు ఖర్చు చేశాడు. అంత వెరైటీ అన్నమాట. ఆయన తన పదవి విరమణ అవకాశాన్ని, ఆ వేడుకను మరోలా జరుపుకున్నారు. ఒక పేదింటి అమ్మాయికి పెళ్లి చేసి లక్షలు ఖర్చు పెట్టి అచ్చం తండ్రిలా, ఒక నాన్న కూతురు కోసం ఎలా చేస్తాడో అలా పెళ్లి చేశాడు. తన వేడుకలు, పదవి విరమణ వేడుకలను పక్కన పడేసి ఆ డబ్బుతో ఒక పేదింటి అమ్మాయి జీవితాన్ని తీర్చిదిద్దాడు. ఆ అమ్మాయికి పెళ్లి చేశాడు. ఒక తండ్రిలా అత్తారింటికి సాగనంపాడు. ఇప్పుడు ఈ మాస్టారును దేవుడు అని చెప్పొచ్చు. ఈ దేవుడు మాస్టారు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నారు. హర్యానా కర్నాల్ జిల్లాకు చెందిన satpal bisla, ఈయన maths teacher, గణిత బోధకుడు, గణిత teacher. ఈయనకు వయసు అయిపోయింది, పదవి విరమణ చేసింది. ఆ డేట్ వచ్చింది, పదవి విరమణ చేశారు. అందరిలాగే ఆయన కూడా పెద్ద ఉత్సాహంతో కారులో ర్యాలీలు అవి ఇవి తీస్తూ, హంగామా చేస్తూ, కేక్ కట్ చేస్తూ ఏదో పార్టీ చేస్తాడనుకుని అందరూ బంధుమిత్రులు ఊహించారు, ఆశించారు. కానీ ఆయన అందరికీ షాక్ ఇచ్చాడు. తన డబ్బులు వృధా కావద్దు, తన పదవీ విరమణ ఒక జీవితాన్ని నిలపాలి అనే ఉద్దేశంతో ఆయన అదే ప్రాంతానికి చెందిన ఒక పేదింటి అమ్మాయి, ఆ అమ్మాయికి తల్లి లేదు, తండ్రి మాత్రమే ఉన్నాడు, నిరుపేద అమ్మాయి పెళ్లి చేసే పరిస్థితులు లేవు. ఇతను ఆ అమ్మాయిని ఆ టైంకు దత్తత తీసుకున్నాడు. ఒక తండ్రిలా నిలబడి, ఒక నాన్నలా అండగా ఉండి ఆ అమ్మాయికి పెళ్లి చేశాడు. అమ్మాయి ఇంటికి ఊరేగింపుగా వెళ్ళి ఆ అమ్మాయిని వరుడికి అప్పచెప్పాడు. పూర్తి శాస్త్రోక్తంగా సాంప్రదాయబద్ధంగా ఆమెకు పెళ్లి చేసి అత్తారింటికి సాగనంపాడు. ఇది తనకు చాలా తృప్తినిచ్చిందని అందరూ తనలాగే ముందుకు రావాలంటూ ఆయన పిలుపునిస్తున్నారు. భవిష్యత్తులో కూడా ఇలా పేదింటి అమ్మాయిల పెళ్లిళ్ళు చేస్తానంటూ ఆయన ప్రకటన చేస్తున్నారు. ఏమైతేనేం పదవి విరమణ సందర్భంగా పెద్ద ఎత్తున పార్టీ చేసుకోకుండా, లక్షలు ఖర్చు పెట్టకుండా ఒక అమ్మాయి జీవితాన్ని, పేదింటి అమ్మాయి జీవితాన్ని నిలిపేందుకు ఆ అమ్మాయికి పెళ్లి చేసి అన్ని కట్న కానుకలు, ఇంట్లో సామాన్తో సహా అన్నీ అప్పజెప్పి అల్లుడి ఇంటికి పంపి ఒక నాన్నలా నిలబడ్డాడంటే ఈ మాస్టారు నిజంగా దేవుడని చెప్పొచ్చు.